నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
క్షేత్రదర్శిని అనే కార్యక్రమం ద్వారా గ్రహాలు ఎలా యోగిస్తాయి, యోగించేటటువంటి పరిస్థితులు ఉంటే ఆ జాతకులు ఎలా ఉంటారనేది సవివరంగా మీరు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడి గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక చంద్రుడు అంటేనే మరి తల్లికి ప్రతిరూపంగా చెప్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా నవగ్రహాలు కూడా వాటి వాటి రోల్ని అవి ప్లే చేసేస్తుంటాయి. మరి చంద్రుడు అనుకూలించేటటువంటి జాతకులు ఎలా ఉంటారు, అనుకూలించని జాతకులు ఎలా ఉంటారు, మరి ఏ క్షేత్రాన్ని గనక దర్శనం చేసుకుంటే చంద్ర భగవానుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది? ఒక్కసారి మీ ద్వారా జయప్రద గారు.
తప్పకుండా అమ్మా. చంద్రుడు ఒక అనుగ్రహం అంటే ఫస్ట్ మనం మంచి పాయింట్లు మాట్లాడుకుందాం. తర్వాత Negative పాయింట్లు మాట్లాడదాం.
Definitely. Yeah.
చంద్రుడు ఒక అనుగ్రహం ఉంది అంటే వాళ్ళు బాగా ఆకర్షణీయంగా మాట్లాడగలుగుతారు. అందం అనేది శుక్రుడిస్తాడు. మాటలు మాట్లాడే విధానం, ఆకర్షణ, వాళ్ళకి ఏమైనా చెప్పాలనిపించే తత్వము ఈ చంద్రుడిస్తాడు.
<laughs> Okay.
చంద్రుడు వాళ్ళకి బావుంటే సీక్రెట్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఎవరైనా వచ్చి సీక్రెట్స్ చెప్పేస్తుంటారు వాళ్ళకి.
Okay.
వాళ్ళు అడగకుండానే ఏమో మీకు చెప్పాలనిపిస్తుంది, మేము చెప్తాం, మీరు మమ్మల్ని బాగా చూసుకుంటారేమో అనిపిస్తుంది అనే ఫీలింగ్‌తో చెప్పేస్తుంటారు.
<laughs>
సో, అంత ఆకర్షణీయమైన మాటలు, చాలా ప్రేమతత్వం ఉంటుంది, సేవాతత్వం ఉంటుంది. సో, చంద్రుడు బావుంటే వీళ్ళు బాగా సేవ చేయడానికి ఇష్టపడతారు. ప్రేమగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమగా మాట్లాడడానికి ఇష్టపడతారు. ఎదుటి వాళ్ళ కష్టాన్ని వీళ్ళు కటువుగా మాట్లాడకుండా ప్రేమగా అర్థం చేసుకొని మాట్లాడతారు.
Right.
ఇది ఒక యోగం. రెండో యోగం ఏంటంటే వీళ్ళలాగా చక్కగా మాటలతో ఏ పనైనా చేయగల శక్తి కూడా వీళ్ళకే ఉంటుంది. చాలామంది మార్కెటింగ్ స్కిల్స్ చాలా పవర్‌ఫుల్‌గా పనిచేస్తాయి.
Yeah.
చాలామంది చూడండి, కొంతమంది వెళ్ళి మార్కెటింగ్ చేయలేకపోతారు. వీళ్ళు వెళ్ళి ఏ పనైనా సాధించుకోగలుగుతారు. చంద్రుడు ఒక యోగం ఉందంటే వాళ్ళు వెళ్తే పని అయిపోయినట్టే, ఇంక మనం ఇంకేం ఆలోచించక్కర్లేదు. అది ఎలా చేస్తారనేది వాళ్ళు ఆ టైంకి క్రియేటివిటీ చేసుకొని, ఆలోచించుకొని వాళ్ళకి ఎలా చెప్పాలో, ఎదుటి వాళ్ళకి ఏం చెప్తే వాళ్ళు వింటారో అనే విషయం వీళ్ళకి బాగా క్లారిటీగా ఉంటుంది. చెప్పగలుగుతారు. చెప్పి ఒప్పించేస్తారు. ఇంకా వాళ్ళు ఒప్పుకుని వాళ్ళు వెళ్ళారు అంటే పని అయిపోయినట్టే లెక్క. తర్వాత తల్లి ఒక అనుబంధం వీళ్ళకి చాలా బావుంటుంది.
Okay.
తల్లి వీళ్ళతో బాగా కేరింగ్ తీసుకుంటుంది. అలాగే తర్వాత తల్లి తర్వాత భార్య వస్తుంది. అలాగే చాలామంది అబ్బాయిలకి భార్య, అమ్మాయిలకి భర్త.
భర్త.
సేమ్ తల్లి ఎలాగా వీళ్ళకి ఎనర్జీస్ అన్ని చెక్ చేసి, అంటే ప్రతిదీ కేర్ తీసుకొని, నాన్న ఇప్పుడు ఇది తిను, తర్వాత ఇది తిను, తర్వాత తినని. సో భర్త ఆ ప్లేస్ తీసుకొని రేపు భర్త అలా చేస్తాడు. అదే భార్య తీసుకొని భార్య అలా చేస్తారు. విసుక్కుంటూ ఉన్నా సరే వినకుండా వాళ్ళు కాదు కొంచెం చెప్పి వినండి కాస్త, తినండి కాస్త అని చెప్పి ఓర్పుగా కనిపించే భార్య కానీ, ఓర్పుగా భరించే భర్త కానీ వస్తారు.
ఓపిక.
చంద్రుడు ఒక అనుగ్రహం ఉంటే. చంద్రుడు ఒక అనుగ్రహం ఉంటే ఇంకొకటి ఏమొస్తుంది అంటే చదువు అనేది వాళ్ళకి చాలా ఈజీగా మైండ్‌లోకెళ్తుంది. వాళ్ళు ఏం సాధించాలనుకున్నారో అది క్లారిటీగా ఉంటుంది. సో, యోగాలు ప్లస్ చదువుల్లో పదవులు అనేది అది మళ్ళీ గురువు, శుక్రుడు ఒక యోగాలతో పాటు వస్తాయి. కానీ చంద్రుడు ఒక యోగం బావుంటే పాజిటివ్ ఏ విషయమైనా వాళ్ళు ముందు పాజిటివ్ తీసుకుంటారు. ఏం కాదు మన మంచే జరిగిందనుకుందాం అని అనే లక్షణం ఉంటుంది.
రైట్.
సో, వీళ్ళు సేవ చేయడమే కాకుండా 10 మందితో సేవ చేపిచ్చేస్తారు. ఇవి అన్నీ చంద్రుడు యొక్క కారకత్వాలు. బావుంటాయి.
Positive things, negative
Positive. Positive things. Negative things క్షీణచంద్రుడు అంటారు దాన్ని. నెగెటివ్ థింగ్స్ అంటే. చంద్రుడు ఒక బాలేకపోతే జాతకంలో నిద్రలో లేచి ఏడుస్తుంటారు చిన్నపిల్లలు బాగా. సో, వాళ్ళ జాతకాల్లో చంద్రుడు బాలేదని అర్థం. తండ్రి తండ్రి దగ్గర నుంచి, తల్లి దగ్గర నుంచి సపోర్ట్ ఉండదు పిల్లలకి. అదొక ఇబ్బంది చంద్రుడు జాతకం బాలేకపోతే. తల్లి సపోర్ట్ చేద్దాం అనుకున్నా తనకి చేసే అవకాశాలుండవు. అలాంటి ఎనర్జీస్ కూడా చంద్రుడు ఒక బాలేకపోతే. సో, తల్లి మాట్లాడుతూనే ఉంటే చెప్తూనే ఉంటది. వాళ్ళు విసుక్కుంటుంటారు తల్లిని. అబ్బా! ఏం చెప్తుందో, ఏం మాట్లాడుతుందో దానికి తెలీదు, నాకు తెలీదు.
కనెక్ట్ ఉండదు.
కనెక్షన్ అస్సలు కనెక్ట్ అవ్వలేరు.
అరే
అది ఇబ్బంది. సో, ఇలాంటి ఇబ్బందులు వీళ్ళకి జరుగుతాయి. రెండోది ఏంటి క్షీణచంద్రుడు అంటే, ఏదైతే వీళ్ళు సాధించుకొస్తారో ఈ క్షీణచంద్రుడు జాతకులు వెళ్తే సాధించుకుని రావడానికి పోయి వీళ్ళు అక్కడ మళ్ళీ వేరే క్రియేటివిటీ చేసి అక్కడ ఇబ్బంది పెట్టి మళ్ళీ వీళ్ళు పంపించకండి ఇంకోసారి, పంపిస్తే మేము ఇవ్వము అలా అని చెప్పి తత్వం తెప్పిస్తారు.
అరే అంటే వెళ్ళటం, బ్యాడ్ నేమ్ తెచ్చుకోవటం, ఇంకోసారి అక్కడికి రాకుండా ఉండే పరిస్థితి రావటం.
ఉండని పరిస్థితులు తెచ్చుకోవడం.
అరే రే చంద్రుడు.
ఈ 2 చంద్రుడు బాలేకపోతే జరిగే జాతకాలు. చాలామంది అమ్మాయిలకి, అబ్బాయిలకి నేను ఈ లైఫ్‌లో అంటే నేను ఈ లైఫ్‌ని అంతం చేసేస్తే బెటరేమో అనే ఫీలింగ్ తెప్పించే లక్షణం కూడా ఈ చంద్రుడు బాలేకపోవడం వల్లే. సో, మానసికంగా ఏదో ఒక రకమైన మోడీగా ఆలోచించే తత్వం ఎక్కువగా ఇవి. ఎవరితోటి మాట్లాడరు. కామ్‌గా ఉంటారు. కొంతమంది అందరితోటి పోట్లాడుతూనే ఉంటారు. గట్టి గట్టిగా అరుస్తారు. గట్టి గట్టిగా మాట్లాడతారు. అసలు ఎందుకింత గట్టిగా మాట్లాడుతున్నావు అసలు ఎందుకు ఇంట్లోనే కదా ఉన్నావు అంటే మాట్లాడుతారు. చాలా స్ట్రాంగ్‌గా మాట్లాడతారు. మళ్ళీ బయటికెళ్తే భయస్తులు. బయట చాలా సాఫ్ట్‌గా మాట్లాడతారు. బయట మాత్రం ఎక్కడ ఎక్స్‌ప్రెస్ చేయలేరు వాళ్ళు. బయట చాలా సాఫ్ట్‌గా మాట్లాడతారు. ఇంట్లో మాత్రం గట్టిగా అరుస్తారు. గట్టిగా మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ భయాన్ని దాన్ని వాళ్ళు ఏదో నేను తక్కువ అయిపోతున్నానేమో, నన్ను తక్కువ చేసేస్తారేమో అని గట్టిగా స్ట్రాంగ్‌గా మాట్లాడతారు. అందుకే చాలా మంది ఏంటంటే ఈ చంద్రుడు బాలేకపోతే మాటలు చాలా గట్టిగా మాట్లాడడం అవుతుంది. కొంతమందికి మాటలు సరిగ్గా రావు. అది కూడా ఇబ్బంది వీళ్ళకి.
ఓ, చంద్రుడి వల్ల మాటలు కూడా
మాటలు రావు. ఇప్పుడు మన వృషభ రాశిలో చంద్రుడు ఒకవేళ బావుంటే ఉచ్చస్థానంలో ఉంటే బానే ఉంటది.
ఉచ్చబంధ.
కానీ చాలా మంది వృషభ రాశిలో ఉన్న రోహిణి నక్షత్రం వాళ్ళకి మాటలు సరిగ్గా రావు.
అయ్యో అదేంటి మరి, రోహిణి అంటేనే ఆయనకు బాగా ఇష్టం కదా.
నాకిష్టం. కానీ కొంతమందికి మాటలు సరిగ్గా రావు. అక్కడ ఎనర్జీస్ ఏంటంటే బుధుడు ఒక స్థానం బలం సరిగ్గా లేకపోతే వీళ్ళకి మాటలు సరిగ్గా రావు.
ట్రిక్కీగా ఉంది.
కొంతమంది నెత్తొస్తుంది.
ఓకే ఓకే.
కొంతమంది స్పీడ్ వస్తాయి. ఏం మాట్లాడతారో ఆ ఒక పదంలో వెళ్ళిపోతుంది అది. మళ్ళీ అది దొరకదు దొరకదు మనకి.
<chuckles>
సో, అక్కడ వాళ్ళకి బుధుడు ఎక్కడ ఉన్నారో చూసుకోవాలి. సో, బుధుడు ఒక గురువు ఒక అనుగ్రహం లేకపోతే వాళ్ళకి అలా వస్తాయి.
రైట్.
సో, అలా చంద్రుడు కొన్ని వీక్ ఉంటే కూడా అది జరుగుతాయి. సో, ఇలాంటి ఇబ్బందులు కూడా ఈ ఈ వీళ్ళకి మాట. తర్వాత చాలా మందికి సమస్యలు ఏంటంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా మంచం మీద యూరిన్ పాస్ చేస్తుంటారు.
ఓకే.
అది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఇది కూడా క్షీణచంద్ర జాతకులకి.
చంద్రుడు ఒక బాగా లేకపోతే ఇవి జరుగుతూ ఉంటాయి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా తల్లిదండ్రులు చెప్పుకోలేక అవస్థ పడుతుంటారు. ఇవన్నీ కూడా బాలేని జాతకాలు. సో ఎవరు బాగున్నా బాగపోయినా జాతకం తెలిస్తే జాతకంలో చంద్రుడు ఒక అనుగ్రహం ఎలా ఉంది, ఆ యోగం ఎలా ఉంది, దానికి పరిష్కారం వెతుక్కోవాలి, జాతకం లేకపోతే మాకు ఈ లక్షణాలు ఉన్నాయంటే వీళ్ళు క్షేత్ర దర్శనం చేసి నిద్ర చేస్తే ఆ చంద్రుడు యొక్క ఎనర్జీస్ పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది.
చేసుకోవాలి. సో ఆ క్షేత్రంలో నిద్ర కూడా చేయాలి, ఊరికే దర్శనం చేసుకుని రావటం మాత్రమే కాదు.
చెయ్యాలి
మరి ఏంటి ఆ క్షేత్రాలు?
తప్పకుండా నాన్న. చంద్రుడు ఒక యోగం కావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు క్షేత్రానికంటే ముందు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ప్రతి సోమవారము వీళ్ళు సాయంకాలం చంద్రుడు వచ్చే సమయంలో చక్కగా బయట కూర్చొని చంద్రుడు ఒక కాంతి పడేటట్టుగా ఏదైనా లక్ష్మీ స్తోత్ర పారాయణ కానీ, లక్ష్మీ అష్టకం కానీ, లక్ష్మీ అష్టోత్తరం కానీ చదువుతూ ఉండాలి. దానివల్ల చంద్రుడు ఒక ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే క్షేత్రానికి వెళ్ళాలి అంటే దారులు కావాలి కదా, అంత ఈజీగా వెళ్ళిపోవడం అవ్వదు. సో అందుకని దారులు వెతుక్కోవడానికి ఇది చేయాలి. తర్వాత ప్రతి పౌర్ణమికి ఏ దేవాలయంలో అయినా చంద్రుడు ఒక వెలుగు కాంతి పడుతున్న దేవాలయాలకి అక్కడ ఆ దేవాలయంలో ప్రదక్షిణాలు చేయడం, 21 ప్రదక్షిణాలు చేయడం కానీ, 48 ప్రదక్షిణాలు చేయడం కానీ, 108 ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల ఆ చంద్రుడు కాంతి వీళ్ళ ఒంటి మీద పడడం వల్ల క్షీణచంద్రుడు ఒకవేళ జాతకంలో ఇబ్బంది ఉన్నా ఈ చంద్రుడు ఒక యోగం కలిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనకి క్షేత్ర దర్శనానికి దారి వస్తుంది.
ఓకే.
కొల్హాపూర్లో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్, మహారాష్ట్ర శక్తిపీఠం.
ముంబై, అవును.
ఆ టెంపుల్కి వెళ్ళాలి అదృష్టం కావాలంటే మనం ఇవన్నీ చేస్తేనే ఆ టెంపుల్కి అదృష్టం వస్తుంది.
అక్కడికి వెళ్ళాలి.
జనరల్గా ఏంటంటే వెళ్ళడము, అక్కడ అమ్మవారికి పూజ చేయించుకోవడము, అక్కడ నిద్ర చేయడం.
ఓకే, అక్కడికి వెళ్తే
ఎప్పుడైనా క్షేత్రంలో ఏంటంటే వెలిసిన క్షేత్రాల్లో ఏంటంటే ఇంట్లో మనం ఏదైనా పూజ చేస్తే ఆ ఫలితం అంతవరకే. మనం మనసు పెట్టి 108 నామాలు చదివినా దాంట్లో మన మనసు ఎంతసేపు పెట్టాము, 10 నామాల దగ్గర పెట్టామా, 11 నామాల దగ్గర పెట్టామా, అప్పటిదాకే ఉంటుంది ఆ ఫలితం. 108 నామాలు మనం చదివేసి వెళ్ళిపోయాము అది రాదు.
కరెక్ట్.
ఏది మనసు లగ్నం చేస్తామో అది ఫలితం ఇస్తారు.
ఒక్క నామం మీద పెట్టామంటే అంతే, ఒక్క నామమే.
అదే ఫలితం, ఆ ఒక్క నామమే ఫలితం ఉంటుంది.
రైట్.
అదే గుళ్ళో చేసామంటే ఒక 10% ఫలితాన్ని పెంచుతారు. సో వెలిసిన క్షేత్రాలు చేస్తే అది అక్షయంగా మారుతుంది.
క్షేత్రం.
ఒకసారి చేస్తే 1000 సార్లు, 1,00,000 సార్లు చేసిన ఫలితం వస్తుంది. సో వెలిసిన క్షేత్రాల్లో దర్శనం చేసి చేయడం వల్ల సంవత్సరం వరకు వీళ్ళకి చంద్రుడు ఒక అనుగ్రహం ఎనర్జీస్ పనిచేయడానికి ఒక్క సంవత్సరానికి ఒకసారి మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి. ఎప్పుడు అంటే శ్రావణ పౌర్ణమి రోజు చేస్తే బలంగా ఉంటుంది.
ఓ ఓకే.
కార్తీక పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి ఈ రెండు పౌర్ణములు బాగా కలిసి వస్తాయి.
రైట్.
జ్యేష్ఠ పౌర్ణమి కలిసి రాదా అంటే కలిసి వస్తుంది. కానీ జ్యేష్ఠ పౌర్ణమికి మళ్ళీ అక్కడ బుధుడు అధిపతి, శ్రావణ పౌర్ణమికి శ్రవణ నక్షత్రం చంద్రుడు అధిపతి, కార్తీక పౌర్ణమికి కృతికా నక్షత్రం రవి భగవాన్ అధిపతి.
చంద్రుడు, యా. సూర్యుడు. అవును.
సో రవిచంద్రుడు ఇద్దరు కలిస్తేనే కదా మనకి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే తల్లిదండ్రులు ఇద్దరు అనుకూలంగా జరుగుతుంది. తర్వాత రవి యొక్క అనుగ్రహం ఉంటేనే మన ఉద్యోగాలు కానీ వెల్త్ కానీ బాగుంటుంది.
యా.
అందుకని కార్తీక పౌర్ణమి తర్వాత శ్రావణ పౌర్ణమి ఈ రెండు మిస్ అవ్వకుండా వీళ్ళు వెళ్ళి రావాలి.
శ్రావణి. బ్యూటిఫుల్.
రావడం వల్ల చాలా మంచి జరుగుతుంది.
రైట్.
లేదు చదువుల్లో పిల్లలు ఈ చంద్రుడు పిల్లలు చదువుల్లో వెనకబడ్డారు, వీళ్ళు మార్గశిర పౌర్ణమి,
మార్గశీర్ష పౌర్ణమి.
అది దత్తాత్రేయుడు ఒక పౌర్ణమి రోజు. సో గురువు యొక్క అనుగ్రహం కలిగితే చదువు బాగా వస్తుంది.
పౌర్ణమి.
ఇది చేయాలి.
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. చాలా చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా జాతకం తెలియని వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎట్లా ఉంది అనేది ఒకసారి వింటే వాళ్ళకి అర్థమవుతుంది, చంద్రబలం ఉందా మనకి లేదా అనేది.
అవును.
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో గురువు గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.